GNR news కి స్వాగతం. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఇందిరా మహిళా భవన్లో లైబ్రరీ ఏర్పాటు చేయాలని మరియు మల్కాజ్గిరి ప్రైమరీ హెల్త్ సెంటర్ని మల్కాజ్గిరిలోని నిర్మించాలని డిమాండ్ చేస్తూ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు మల్కాజ్గిరి సర్కిల్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ మాట్లాడుతూ ఇంటి పర్మిషన్ ఇచ్చే సమయంలో లైబ్రరీ సెస్ వసూలు చేస్తారు, కానీ లైబ్రరీ నిర్మించడం పట్ల అధికారులు చొరవ చూపటం లేదని, మల్కాజ్గిరి పిహెచ్సిని తక్షణమే మల్కాజ్గిరిలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రానున్న రోజులలో మల్కాజ్గిరి ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
మల్కాజ్గిరి మహిళా భవన్లోనే మల్కాజ్గిరి మహిళా భవన్లోనే జై శ్రీరామ్,
లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. జై జై శ్రీరామ్. మాట్లాడు స్లోగన్.
లైబ్రరీని ఆ రోజు తీసేసిరంటే ఈ రోజు వరకు మల్కాజ్గిరిలో లైబ్రరీ అతి గతి లేదు. అది తీసుకెళ్ళి ఎక్కడ పెడుతురో తెలుస్తలేదు. బిల్డింగ్ పర్మిషన్ లో వసూలు చేస్తా ఉంది. మరి లైబ్రరీ చేసి వసూలు చేసి కార్యాలయమైనటువంటి మహిళా భవన్ మల్కాజ్గిరి చౌరస్తాలో ఉండాల్సినటువంటి లైబ్రరీ ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం. దశరథ్ గారు డీసీ ఉన్నప్పుడు ఉన్నాము, అంటే ఇంకా డీసీ గారు రాలే కాబట్టి ఇప్పుడు మీదికి పోయి మరి ప్రజావాణిలో దీనికి సంబంధించి ఒక రిప్రజెంటేటివ్ విద్యార్థులకు విద్యార్థినులకు లైబ్రరీ యొక్క అవసరం ఉంది. లైబ్రరీని మల్కాజ్గిరి చౌరస్తాలో ఉన్నటువంటి
పెట్టాలి.
మల్కాజ్గిరి మహిళా భవన్లోనే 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 మల్కాజ్గిరి మహిళా భవన్లోనే
లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. ఇక్కడే లైబ్రరీ రిప్రజెంటేషన్ ఇద్దాం. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. సార్ సార్ మీరు రావాలి సార్, సార్ ఇక్కడ తీసుకోవాలి సార్, ఇక్కడ సార్ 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 ఏంటో అదే సార్ సార్ ఒక్క నిమిషం సార్, మేము ప్రజావాణి వచ్చేది సార్.
ఇక్కడ
సార్ మా లైబ్రరీ మాకు మల్కాజ్గిరిలో పెట్టండి సార్. మీరు ఇందిరా మహిళా భవన్లో ఎన్ని ఏళ్ళ నుంచి సార్ మేము అడుగుతున్నాం మిమ్మల్ని, ప్లీజ్ సార్.
చిన్నప్పటి నుంచి
సార్ మా లైబ్రరీ మాకు ఇచ్చేయండి సార్, ప్లీజ్ సార్.
ఇంతకుముందు కూడా కమిషనర్ గారికి ఇచ్చాం సార్, 2-3 సార్లు ఇచ్చాం రిప్రజెంటేషన్. అయితే దాని గురించి.
అది 139లో ఉన్నది సార్.
అట్లనే మా హాస్పిటల్ దాన్ని కూడా చేయండి సార్.
పాడుబడ్డ బుక్కులు ఇవి.
అందరికీ నమస్తే. ఈరోజు మల్కాజ్గిరి సర్కిల్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రజావాణికి మేము బీజేపీ నాయకులం మల్కాజ్గిరి స్థానిక ప్రాంతానికి సంబంధించిన వారం వచ్చాము. మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాము. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రాంతంలో మా చిన్నప్పుడు మహిళా భవన్లో లైబ్రరీ ఉండే. మరి లైబ్రరీలో ఉన్నటువంటి అనేక పుస్తక సాహిత్యాన్ని చదువుకొని తెలుగు భాషలో పట్టు కానివ్వండి, ఒక నాలెడ్జ్ కానీ రావడం వల్ల అనేక పరీక్షల్లో ఈజీగా పాస్ కావడము, ఉద్యోగాలు తెచ్చుకోవడము, ఆ తర్వాత ఉన్నత ఉద్యోగాలు చేసి మల్కాజ్గిరిలో మళ్ళీ ఈ విధంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంత గొప్ప లైబ్రరీని ఆ రోజు తీసేసిరంటే ఈ రోజు వరకు మల్కాజ్గిరిలో లైబ్రరీ అతి గతి లేదు. అది తీసుకెళ్ళి ఎక్కడ పెడుతురో తెలుస్తలేదు, ఎవరికి రెంట్.